ఏయ్, ఇష్టం లేని ఆడదాన్ని బలవంతం చేయడం మగతనం అనిపించుకోదనుకుంటా.
ఎవర్రా నువ్వు?
మగాణ్ణి.
అంటే నేను మాడాగాన్నా?
నీ గురించి నీకు బాగానే తెలుసు, అయినా నీ గురించి చాలా విన్నాను. కానీ నువ్వేంట్రా ఇలా చీప్గా ఆడపిల్లల వెంట పడుతున్నావు?
ఏయ్, నా గురించి తెలిసే మాట్లాడుతున్నావా?
నువ్వేంట్రా, నీ జాతక చరిత్ర మొత్తం తెలుసు, చెబుతాను విను. నీ అయ్య రాచకొండ లచ్చన్న, నీ పేరు రాచకొండ పాండు. బడికి వెళ్ళే టైం నుండే గుట్కాలు తింటూ గుట్కా పాండుగా పేరు మార్చుకొని రౌడీజం చేస్తున్న గూండా నా కొడుకువి. నీకొక తమ్ముడు, ఒకడు బకాసురుడు, మరొకడు రావణాసురుడు. ఇద్దరు కలిసి రైతుల రక్తాన్ని జలగల్లా పీలుస్తున్నారు. చాలా ఇంకా ఏమైనా?
శభాష్, నా గురించి పూర్తిగా తెలుసుకున్నాను అనుకుంటున్నా, నీకు సంపూర్ణంగా తెలియదు. తెలిస్తే నాకు ఇలా అడ్డు తలగవు. మాతోను పెట్టుకున్నవాడెవడు ఈ భూమి మీద బతికి బట్టగట్టలేదు. మర్యాదగా వెళ్ళిపో. నీ ప్రాణం మీద తీపి, బతుకు మీద ఆశ ఉంటే దాన్ని నాకు అప్పజెప్పి వెళ్ళిపోరా.
రేయ్, అనుష ఎవరో కాదురా, నాకు కాబోయే భార్య. మేమిద్దరం ప్రేమించుకున్నాం, త్వరలోనే పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటున్నాం. నేను ఈ ఊరికి కొత్తగా ఛార్జ్ తీసుకున్నా ఏసీపీని, ACP Surya, assistant commissioner of police. ముద్దుగా వీళ్ళంతా సూర్య అంటారు. నువ్వు మీ నాన్న పెద్ద పోటుగాలని తెలిసే ఒక చూపు చూద్దామనే కావాలనే ఇక్కడికి పోస్టింగ్ వేయించుకున్నా పోలీసోనిరా.
పోలీసోడానా గోలీసోడానా? ఏయ్, ఇంతమందిని చూశానురా. మొదట్లో ప్రగల్భాలు పలకటం, ఆ తర్వాత బల్ల కింద చేతి పట్టటం, ఆ తర్వాత మా కాళ్ళ కింద కుక్కల పడి ఉండి మేము విసిరే బిస్కెట్లకు సొంగ కార్చటం, యూనిఫామ్ వేసిన ప్రతి మగోడు తెగ పొడిచేద్దాం అనుకుంటున్నాడు. కానీ కన్ను మూసి తెరిచేలాగా ట్రాన్స్ఫర్ కాగితం నీ చేతిలో ఉంటుంది. మీ బతుకులు ఆ అడవిలో ఉంటాయి. మర్యాదగా వెళ్ళిపో.
ఏయ్, ట్రిగ్గర్ నొక్కానంటే బుల్లెట్ వెనక నుంచి వస్తున్నా కోడాక. నాలాంటి స్ట్రిక్ట్ ఆఫీసర్ తగిలితే మీ సీట్లు కదిలిపోతాయి. మర్యాదగా మూటాముల్ల సర్దుకొని వెళ్ళిపోండిరా.
ట్రిగ్గర్ నొక్కుతావా? నన్ను చంపుతావా? రే, నువ్వు నన్ను ఏమీ చేయలేవురా. ఎందుకో తెలుసా? నీకు పైన మొగుడు, వాడికి పైన మొగుళ్ళు, వాళ్ళందరికీ మొగుడేరా మా రాచకొండ లచ్చన్న. దాని అందం నన్ను మైపరిపిస్తుందిరా. దాని మానం నీ ప్రాణం నిలవాలంటే మర్యాదగా వెళ్ళిపో.
రేయ్, ఇక్కడే ఉంటా, ఈ ఊళ్ళోనే ఉంటా. నువ్వు వచ్చి ఢీకొంటావంటే 24 గంటల డ్యూటీలోనే ఉంటా. రౌడీలతో వచ్చినా సరే, రాజకీయ నాయకులతో వచ్చినా సరే, బాంబులతో వచ్చినా సరే, పరిశీలతో వచ్చినా సరే, నా కొడక రండిరా చూసుకుందాం. ఈ ఊళ్ళో ఒక్క నా ఆడిష గురించే కాదు, ఏ ఆడపిల్లపై అత్యాచారం జరిగినా, ఏ ఆడపిల్ల జోలికి వచ్చినా, అది ఎవరు చేసినా నిన్ను చంపే, నిన్ను కొట్టే గాడిద మీద ఊరేగిస్తారా నా కొడక. ఏంట్రా దాహంగా ఉందా? ఇదిగా కొన్ని నువ్వు తాగి మిగిలినవి మీ అయ్యకివ్వు.
రాచకొండతో వైరం రాచపుండుతో సమానం. అయ్యో భగవంతుడా, ఈ ఊరికి ఎందుకు వచ్చానా అని నిన్ను ట్రాన్స్ఫర్ చేయమని నీపై అధికారులపై కాళ్ళ వెళ్ళ పడే బతిమాలి రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయిరా నా బుజ్జి, నా బుజ్జి.
రేయ్, రాచకొండ బంగారు కొండ, అదే నీ అయ్యకు చెప్పు. ఇక రోజులు, గంటలు, నిమిషాలు, సెకండ్లు లెక్క పెట్టుకోమని చెప్పు. ఏ క్షణంలోనైనా నీ అయ్య కుండ పగులుదిరా బండ నా కొడక. చూడు చూడు, చూపు చాలా బాగుంది. నువ్వు ఉరుముచ్చిస్తే ఉరకడానికి నేను ఉడతాను కాదురా. ఈ ఊరి బాగు కోసం ఉడుకు నెత్తురుతో ఉరకలేస్తున్నా ఉగ్ర సింహాన్నిరా. నాకు గాని చిర్రెత్తుకొచ్చిందంటే గుడ్లు పీకి చేతులు పెట్ట నా కొడక్క.
ఉడుకు నెత్తురు ఉడుకుతుత్తు నెత్తురు అది తెలుసురా. నువ్వు పెట్టుకుందే మనిషితో కాదు మృగంతో.
రేయ్ రేయ్, మృగాలుండేది అడవిలో, ఊళ్ళో కాదు. నీ స్థానం అక్కడికే పంపిస్తా, త్వరలోనే పంపిస్తా.
సరిగ్గా 24 గంటల లోపు నీ ట్రాన్స్ఫర్ కాగితం నీ చేతిలో ఉంటుంది. రెడీగా ఉండురా.
అదొచ్చే లోపు నువ్వు వీలైతే జైలుకి, లేదంటే కాటికే వెళ్ళరా.
అబ్బో, నిన్ను చూస్తే భయమేస్తుంది.
అరే పిచ్చిన పోలీసు, ఈ పాండు అంటే దడ, వణుకు పుట్టేలా చేస్తాడురా. నాకు రెండే రెండు తెలుసు, నచ్చిన దాన్ని చెరసటం, నచ్చిన దాన్ని సంపటం. ఈ రెండు చేత కాకపోతే నేను సావటం. ఇదేరా నా మూడవ సూత్రం.
అయితే మూడో సూత్రానికి రెడీగా ఉండు. వెళ్ళరా, వెళ్ళరా, వెళ్ళు.
చూస్తా.
బావా, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? వాడు అసలుకే నరరూప రాక్షసుడు.
చూడు అనిష, నాకు వాడి గురించి వాడి బాబు గురించి పూర్తిగా తెలుసు. మనం మన కోసం బ్రతకటం సాధారణం. ఇతరుల